హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసరికి నా బ్రేక్ఫాస్ట్ వచ్చి ఎగ్స్ అండి. ఆ పిండ్లన్నీ నిండుకున్నాయి, ఇంకా ఎగ్స్ ఉడకబెట్టుకుంటున్నాను.
అలాగే
ఈ రోజు షెడ్యూల్ అంతా కూడా ఎంత బిజీనోనండి. మా మనోడు వచ్చేసరికి కల్కి సినిమా రిలీజ్ అన్నమాట. అందుకని చెప్పి చూడాల్సిందే అంటే ప్రభాస్ ఉన్నాడు కదండి. ఈ బాహుబలి దగ్గర నుంచి పిల్లలందరికీ ప్రభాస్ అంటే పిచ్చి అన్నమాట. అందుకని ఆ సినిమా చూడాల్సిందే అని అడిగాడు మా పెద్దోడు జయంత్. సరేనని చెప్పి పాప టికెట్స్ బుక్ చేసింది, ఆ సినిమాకి వెళ్ళాలి అంటే మళ్ళా ఇదంతా ఇంట్లో పని చేసుకొని పచ్చళ్ళ కంపెనీ దగ్గరికి వెళ్ళి అక్కడ చూసుకున్న తర్వాత ఇటు పిక్చర్కి వెళ్ళాలన్నమాట. ఈ ఎగ్స్ వచ్చేసరికండి ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మనకేంటంటే ఈ పైన పెంకు అనేది చాలా ఈజీగా ఊడొస్తుందండి. ఆ గుగ్గుర్లు లేకుండా ఎగ్గు చాలా బాగుంటది అనమాట.
ఇదిగోండి.
ఎగ్స్ వచ్చేసరికి చాలా మంది అమ్మ పెంకు సరిగ్గా రావట్లేదు అంటున్నారు. ఇదిగోండి ఇట్లా ఉప్పేసి ఉడికిస్తే గనక మనకి పెంకు బాగా ఈజీగా వస్తుందండి. ఉడికించిన తర్వాత కొంచెం చన్నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. చూసారా, ఇట్లా ఈ పొర అనేది ఉంటుంది. ఈ పొరతో పాటుగా పెంకు ఈజీగా ఊడొస్తుంది. అయితే ఆ రోజుకు ఆ రోజు పెట్టిన అంటే ఫ్రెష్గా వచ్చిన కోడిగుడ్లు అయితే గనక కొంచెం ఇట్లా కండంతా ఊడొచ్చేస్తుందండి, పెంకు సరిగ్గా రాదు. మీరు షాప్లో తీసుకునేటప్పుడు ఈ రోజు వచ్చిన గుడ్ల నిన్న వచ్చిన గుడ్ల అని మాత్రం అడిగి తీసుకోండి. ఇదిగోండి రెండు ఎగ్స్ నేను కట్ చేసుకున్నాను. మూడు ఎగ్స్ మాత్రం మీ అంకుల్ గారికి ఉంచానమ్మా, ఆయన తింటారు. ఇందులో ఏం చేస్తానంటేనండి కొంచెం మిరియాల పొడి చల్లుకుంటాను, కొంచెం సాల్ట్ మిరియాల పొడి అన్నమాట. అంటే మనం సాల్ట్ వేసి ఉడికిస్తాం కాబట్టి కొంచెం సాల్ట్ పట్టుద్ది, అయినా కొద్దిగా వేస్తాను పైన. నేను ఈ ఎల్లో కంపల్సరీ తింటానండి. చాలామంది ఎల్లో తినకూడదు అంటారు, కానీ ఆ ఎల్లోలో చాలా ప్రోటీన్ ఉంటుందండి. ఎగ్ ఎల్లో కూడా తింటానన్నమాట.
ప్రతిరోజు నాకు ఎగ్స్ అనేది కంపల్సరీ అండి. వర్క్షాప్లో వర్క్ అంతా పూర్తయిన తర్వాత ఇంటికి వచ్చాను అనుకోండి, వండుకోవటానికి అది బద్ధకం అనిపిస్తే రెండు ఎగ్స్ ఆమ్లెట్ వేసుకొని తినేసి పడుకుంటాను. నాకెందుకో ఎగ్స్ తిన్న తర్వాత శక్తి వచ్చినట్టు ఉంటుందండి. అన్నం తినలేదే, నీరసంగా ఉంది అని అనిపించదు అనమాట. ఎగ్స్ ప్రోటీన్ ఫుడ్ కదండి, దానివల్ల ఏమమ్మా నాకైతే రెండు ఎగ్స్ ఉంటే ఆ రోజుకి అయిపోయినట్టే నా లంచ్, డిన్నరు అన్నీ కూడా. ఇప్పుడు వచ్చేసరికంటే వర్క్షాప్కి టైం అయింది, హడావుడిగా వెళ్ళాలి. వర్క్షాప్ దగ్గర వర్క్ అయిపోయిన తర్వాత సినిమాకి వెళ్ళాలి. సినిమా వచ్చేసరికి కల్కి బుక్ చేశారని చెప్పాను కదా. మా మనవడికి ఏంటంటే వచ్చిన రోజే చూడాలి, వెళ్దాము అని అడుగుతాడు. నాకు కూడా అదేనండి, వచ్చిన రోజు ఆ నైట్ లోపు సినిమా చూస్తేనే నాకు చూసినట్టు అనమాట. ఏది నాకు ఇష్టమైన హీరోలు ఉన్న సినిమాలు అయితేనే. ఎక్కువగా చూడాలండి సినిమాలు, కానీ చూడాలనుకున్నది మాత్రం ఆ వచ్చిన రోజు చూసేయాలి. ఆ తర్వాత మరుసటి రోజు వెళ్దాం అన్నారనుకోండి, అంత ఇష్టపడ్డ సినిమా కూడా నాకెందుకో చూడబుద్ధి కాదు, వద్దులే చూడను అని అనేస్తాను. వీలైనంత వరకు వచ్చిన రోజే నైట్ షోకి తీసుకెళ్తారు. అలాగేనండి ఈ కల్కి సినిమా వచ్చేసరికి నేను మెయిన్గా చూడాలనుకుంటుంది ఎందుకంటే అమితాబ్ బచ్చను కమల్ హాసను కాంబినేషన్ అండి. ప్రభాస్ ఉన్నాడు ఇటు. నాకు కమల్ హాసన్ సినిమాలంటే చాలా చాలా ఇష్టము. ఎంత ఇష్టపడతానంటే నేను అత్తగారింటికి వెళ్ళేటప్పుడు అమ్మ నాకేమి ఇచ్చిందో లేదో తెలియదు కానీ నా సారి పెట్టెలో మాత్రం నేను సర్దుకున్న ఏంటో తెలుసా అండి? చెప్తే నవ్వద్దు మీరు. మేము టీనేజ్లో ఉన్నప్పుడు గ్రీటింగ్ కార్డ్స్ వచ్చాయండి. వాటి మీద ఏంటంటే సినిమా యాక్టర్స్ కార్డ్స్ అన్నమాట. అవి జనవరి ఫస్ట్కి అది అట్లా పంచుకునేవాళ్ళం ఫ్రెండ్స్ని. అట్లా గ్రీటింగ్ కార్డ్స్ నా దగ్గర అమితాబ్ బచ్చన్వి, కమల్ హాసన్వి, కృష్ణ సినీ యాక్టర్ కృష్ణ అవి, శ్రీదేవి వీళ్ళవి ఇన్ని ఇన్ని గ్రీటింగ్ కార్డ్స్ అండి. అవన్నీ దాచిపెట్టుకునేదాన్ని. ఆ గ్రీటింగ్ కార్డ్స్ నా పెళ్ళి వెళ్ళేటప్పుడు నా పెట్టెలో అంటే సూట్ కేసు అనమాట, ఆ సూట్ కేసులో కూడా వేసుకొని తీసుకెళ్ళానండి నేను. అయితేనండి కమల్ హాసన్ పిక్చర్లు అంటే అసలు ఎంత పిచ్చి అంటే మ్యాక్సిమం ఆయన పిక్చర్లన్నీ నేను చూడటానికే ట్రై చేస్తాను. నా పెళ్లి కాకముందు ఒక సినిమా వచ్చిందండి, అది తలుచుకుంటే ఇప్పటికి కూడా బాధే. అయితే ఆ సినిమా తర్వాత నేను సినిమాలు చూసే దృక్పథాన్ని మార్చుకున్నానండి. అంటే ట్రాజెడీ పిక్చర్స్ అవి ఇప్పుడైతే అసలు చూడను అనమాట. సరదాగా ఎంటర్టైన్మెంట్ ఉన్న పిక్చర్లే చూస్తా. అల వైకుంఠపురము, జులాయి ఇలాంటి సరదా సరదాగా ఉన్న సినిమాలే చూడటం అలవాటు చేసుకున్నాను. ఫస్ట్లో రాజేంద్ర ప్రసాద్ పిక్చర్స్, తర్వాత వచ్చేసరికి ఇప్పుడు హీరోలు అందరూ కూడా బాగా సరదాగా ఉండే సినిమాలు చేస్తున్నారు కదా, అవి చూడటానికే ఇష్టపడుతున్నానండి. అంతకుముందు కమల్ హాసన్ పిక్చర్ చూశాను అని చెప్పాను, అదేంటో తెలుసా అండి? వసంత కోకిల అండి. వసంత కోకిల సినిమా మా ఏజ్ వాళ్ళు మీలో చాలామంది చూసి ఉంటారు. ఆ సినిమా చూసండి నేను పదిహేను రోజులు తిండి తిప్పలు లేకుండా మంచాన పడ్డానండి. మంచాన పడి సెలైన్ పెట్టి ఇచ్చుకున్నాను అనమాట. అంత పరిస్థితికి వచ్చాను. సినిమా అంతా కూడా అసలు మనసు పిండేసినట్టు ఉంటుందండి. బాధపడుతూనే చూశాను. చివర కమల్ హాసన్ రైల్వే స్టేషన్లో చేస్తారండి యాక్షను. ఆ ఆ సంఘటన నా జీవితంలో మర్చిపోలేను అనమాట. ఆ చూసి ఆ ఎమోషనల్ ఆ ఇదికి అంతేనండి, ఇక తిండి లేదు ఏమీ లేదు, అంతే పడిపోయాను మంచంలో. దిగులు మనిషికి అంటే అంత మనసుకు తీసుకున్నాను సినిమాని. ఆయన నటన కూడా అంత మనసుకి చొచ్చుపోయేటట్టు ఉంటుందండి. నిజంగా మన Telugu వాళ్ళకి ఆస్కార్ అవార్డు నటనలో ఇస్తే కమల్ హాసన్ గారికి ఇవ్వాలండి. అంత బాగుంటుందన్నమాట ఆయన యాక్షను. ఆయన సాగర సంగమం అని ఇలాంటివన్నీ చాలా సినిమాలు చూశాను. ఈ మధ్య కాలంలో అయితే ఏమేమి ఆయన సినిమాలు విడుదలైనయో లేదో కూడా పట్టించుకోలేదండి. ఈ మధ్య అసలు వచ్చినాయో లేదో కూడా తెలియదు అనమాట. అంత బిజీ అయిపోయి ఆ సినిమాలు చూడటం మానుకున్నాను. ఆ ఆయన Teluguలో ఏమన్నా చేశారండి ఈ మధ్య? నాకైతే ఐడియా లేదు. ఆయన సినిమా వచ్చింది బాగుంది అంటే కనుక చూస్తాను. అయితే అది కూడా నాకు సరదాగా ఉండాలండి. సరదాగా ఉన్న సినిమా అయితేనే చూస్తున్నా. అప్పటి నుంచి ట్రాజెడీ సినిమాలు, ట్రాజెడీ ఇదంటేనే అస్సలు చూడండి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఏమన్నా ఉందా? వసంత కోకిల సినిమా చూసి ఎంతమంది మీరు ఆ బాధపడి ఉంటారు, మనసుకు తీసుకున్నారు, నాకు కామెంట్స్లో తెలియజేయండి. వర్క్ షాప్ దగ్గర పని ముగించుకొని బయలుదేరేసరికి లేట్ అయిందండి. నాకేమన్నా ఆ పిక్చర్ స్టార్టింగ్ నుంచి చూస్తేనే నాకు చూసినట్టు ఉంటుంది. ఎటు లేట్ అవుతుంది కదా అని చెప్పి మా మనవాళ్ళని, అల్లుడు గారు వాళ్ళని ముందే పంపించాము.
దానికి తోడండి ఈ కల్కి సినిమా వచ్చేసరికి ఆ స్టార్టింగ్ బిట్టేనండి సినిమా మొత్తానికి ప్రాణం. ఆ స్టార్టింగ్ బిట్ మిస్ అయితే అస్సలు అర్థం కాదు. నా పరిస్థితి అదే అయింది. ఆ ఒక ఇంటర్వెల్ దాకా నాకు అసలు పిక్చర్ అసలు అర్థం కాలేదండి. ఏం జరుగుతుంది ఏంటి అని మా జయంతిని అడిగితే ఉన్నమ్మమ్మ తర్వాత చెప్తాను ఉన్నమ్మమ్మ అని చెప్పి వాడు చెప్పలేదండి. మీరెవరన్నా కల్కి సినిమా చూడాలనుకుంటే గనక స్టార్టింగ్ బిట్ అస్సలు మిస్ అవ్వద్దండి, కొంచెం ముందే వెళ్ళండి పిక్చర్కి. ఇంకా ఇంటర్వెల్లో స్నాక్స్ అవి తీసుకోవటానికి వచ్చామండి. మా జయంతి చూడండి, నేను పెద్ద అయ్యానమ్మమ్మ అని చెప్పి హైట్ కొలుస్తున్నాడు. ఈ రోజుల్లో సినిమా టికెట్ కంటే కూడా స్నాక్స్ రేట్లు ఎక్కువైపోయినాయండి. జయంతి వచ్చేసరికండి ఆ స్నాక్స్ ఏమి తినకుండా అలాగే దాచిపెట్టుకున్నాడండి. మేమందరం తినేసాము, వాడైతే పిక్చర్ స్టార్ట్ అయిన తర్వాతే తింటానని అలాగే ఉంచేసుకున్నాడు. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారండి. ఇలాగే చేస్తూ ఉంటే కనుక నాకు కామెంట్స్లో తెలియజేయండి. అయితే ఈ పిక్చర్ చూస్తున్నంతసేపు కూడా మా వారు వచ్చేసరికండి, మా వారే కాదు మా పిల్లలు ఎవ్వరు కూడా కమల్ హాసన్ గుర్తుపట్టలేదండి. ఆ మా వారికైతే చిరంజీవి కమల్ హాసన్ అంటే ఎంత పిచ్చో, అలాంటిది వాళ్ళెవ్వరు గుర్తుపట్టలేదండి. ఆ వీరాభిమానిగా, కమల వీరాభిమానిగా నేనైతే గుర్తుపట్టేశానండి. స్కెల్టన్ లాగుంటేను వాళ్ళెవ్వరు అస్సలు గుర్తుపట్టలేదు. అదిగో కమల్ హాసన్ అని చెప్తే ఆ కాదన్నారండి. లాస్ట్ లో కమల్ హాసన్ గారు కనపడిన తర్వాత అరే నువ్వు భలే గుర్తుపట్టేశావే అని భలే నవ్వి ఇచ్చారండి నన్నైతే. అయితే ఇప్పటి డైరెక్టర్స్ మాత్రం మెచ్చుకోవచ్చండి. పిల్లలకి ఇంట్రెస్ట్ కలిగే విధంగా సినిమాలు తీస్తున్నారండి. అశ్వత్థామ ఎవరు, ఆ కర్ణుడు గురించి ఇట్లా మా మనవడు కూడా అడుగుతుంటే ఆ నాకు ముచ్చటేసిందండి. మామూలుగా ఎప్పుడన్నా మహాభారతం చెప్తానంటే ఆ నువ్వు చెప్పొద్దు ఏమొద్దమ్మా అనేవాడు. పిల్లలకి నచ్చే విధంగా తీస్తున్నారులేండి ఇప్పుడు సినిమాలు. అయితే ఇంటర్వెల్ నుంచి నాకు భలే నచ్చిందండి పిక్చరు. కానీ నాకు ఎప్పుడైతే ఇంట్రెస్ట్ మొదలైందో లాస్ట్ వచ్చేసరికి ఎండ్ అయిపోయిందండి పిక్చరు. బా ఇంకా ఉంటే బాగుండు, ఇంకా పిక్చరు ఎంజాయ్ చేసేవాళ్ళం కదా అనిపించింది. నెక్స్ట్ పార్ట్ ఉందంటండి, తప్పకుండా చూడాలి. చాలా బాగుంది పిక్చర్ మాత్రం.